హాయ్ అండి, భారతదేశంలో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా ముఖ్య గమనిక. ఇక్కడ మనకి పిఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై ఒకటవ విడతలు ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతి ఒక్కరికి కూడా విడతకి రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే రైతు సోదరుల ఖాతాలలో జమ చేయడం అయితే జరిగింది. అయితే తాజాగా మనకి ఇరవై రెండవ విడతకి సంబంధించినటువంటి పిఎం కిసాన్కి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క ఇరవై రెండవ విడత ఈసారి పదివేల రూపాయలకి పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారైతే నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే దాదాపుగా ఒక్కో విడత మనకి నాలుగు వేల రూపాయల చొప్పున ఇక నుండి క్రెడిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అయితే ఈ డబ్బులు కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయాల వలన ప్రతి ఒక్కరికి ఖాతాలలో జమ అయ్యేటటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ఈ డబ్బులు ఇరవై రెండవ విడత ఎవరెవరికి అకౌంట్లో జమ అవుతాయి అనేటటువంటి పూర్తి వివరాలను నేనైతే మీకు తెలియజేస్తాను. ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి, ఏ విధంగా ఈ డబ్బులు మీకు జమ అయ్యేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి పూర్తి వివరాలని కూడా నేను మీకు ఇదే వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా రైతన్నలకి సపోర్ట్గా ఉండేందుకు జై కిసాన్ అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా రైతన్నలకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. ఇవన్నీ ఎప్పటికప్పుడు మీ వరకు చేరాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావడం అయితే జరుగుతుంది. ఇక మనం ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తున్నటువంటి రైతు సోదరులంతా కూడా వీడియోని చివరి వరకు చూస్తారని ముఖ్య విన్నపం. రైతు సోదరులారా, ఇక్కడ ఒకసారి గమనించండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్ పేజ్ని అయితే నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. ఈ పేజ్ ద్వారానే మనకి ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది రైతు సోదరులకి సంబంధించినటువంటి డబ్బుల వివరాలు కానివ్వండి, వారి బెనిఫిషరీ లిస్ట్ కానివ్వండి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఇక్కడ నుండి తెలియడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ పేజ్ని కూడా ఏ విధంగా తెలుసుకోవాలి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు తెలియజేస్తాను. ముందుగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు రైతన్నలకి ఆర్థిక చేయూతని అందించేందుకు, ఆర్థికంగా పెట్టుబడి అందేందుకు ప్రతి విడత రెండు వేల రూపాయల చొప్పున రైతన్నకి సాయంగా ఉండాలి అని చెప్పేసి మోదీ గారైతే ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఇరవై ఒక విడతలుగా ప్రతిసారి రెండు వేల చొప్పున ఒక్కొక్క రైతు సోదరునికి నలభై రెండు వేల రూపాయల లబ్ధి అయితే కేంద్ర ప్రభుత్వం చేకూర్చడం జరిగింది. ఇప్పుడు నలభై రెండవ విడతకి సంబంధించినటువంటి అఫీషియల్ న్యూస్ ఏంటి అంటే, ఈసారి నుండి ఈ యొక్క ఆరు వేల రూపాయలు ఉన్నటువంటి ఈ పథకంలో భాగంగా ఉన్నటువంటి డబ్బులని పదివేల రూపాయలకి పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి పదివేల చొప్పున అంటే మనకి రెండు విడతలుగా నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు, మూడో విడతగా రెండు వేల రూపాయలు వచ్చేటటువంటి ఆస్కారం అయితే మనకి కనిపిస్తుంది. కాబట్టి ఈసారి ఇరవై రెండో విడతగా మనకి ప్రతి రైతు సోదరుని అకౌంట్లో నాలుగు వేల రూపాయలు జమ అయ్యేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అయితే ఈ ఇరవై రెండవ installment అనేది ఎవరెవరికి వస్తాయి, దానికి సంబంధించి ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి అనేటటువంటి వివరాలని కనుక తెలుసుకున్నట్టయితే, ఇరవై రెండవ విడతలో భాగంగా ప్రతి ఒక్క రైతు సోదరుడు కేవైసీ కంప్లీట్ చేసుకున్నట్టయితేనే, ఖచ్చితంగా కేవైసీ కంప్లీట్ చేసుకున్నటువంటి రైతు సోదరునికి మాత్రమే ఆ రైతు సోదరునికి ఉన్నటువంటి అకౌంట్లో డీబీటీ పద్ధతిలో జమ అవ్వడం జరుగుతుంది ఈ నాలుగు వేల రూపాయలు. డీబీటీ అంటే ఏంటి? Direct benefit transfer. ఏదైతే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే మీ ఆధార్ నెంబర్కి లింక్ అయి ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా ఈ యొక్క నాలుగు వేల రూపాయలని ఎప్పటి నుండి జమ చేస్తారు అంటే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి రోజు నుండి ఖాతాలలో జమ చేసేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఇది ఒక కండిషన్. రెండు కండిషన్స్ అయిపోయినాయి. డీబీటీ పద్ధతి ఒకటి, రెండవది కేవైసీ పద్ధతి. ఇక మూడవది చూసుకున్నట్టయితే మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. అలా ఉంటేనే డీబీటీ పద్ధతిలో వస్తాయి. ఇక ఫోర్త్ కండిషన్ చూసుకున్నట్టయితే మనకి పట్టాదారు పాస్ పుస్తకం ఉంటుంది. ప్రతి రైతు సోదరునికి తెలుసు, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి రైతు సోదరునికి పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఉంటుంది. ఈ పట్టాదారు పాస్ పుస్తకానికి కూడా మీ యొక్క ఆధార్ కార్డు లింకేజ్ అనేది ఉండాలి. దీనితో పాటుగా మీ బ్యాంక్ అకౌంట్కి కూడా లింకేజ్ అనేది ఉండాలి. సో ఈ విధమైనటువంటి కండిషన్స్తో పాటుగా ఇంకొకటి కూడా లేటెస్ట్గా యాడ్ చేయడం అయితే జరిగింది. అది ఏమిటి అంటే ప్రతి రైతన్న కూడా farmer card, farmer I D card అని చెప్పేసి, రైతు గుర్తింపు కార్డు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గత నాలుగు ఐదు నెలల క్రితం అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ విధమైనటువంటి రైతు గుర్తింపు కార్డు తీసుకున్నటువంటి రైతు సోదరునికి మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అయినటువంటి ఫసల్ బీమా యోజన స్కీమ్కి సంబంధించి కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా అర్హత పొందేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ చాలా క్లియర్గా మనకి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ నేను ఇప్పుడు ఏవైతే కండిషన్స్ చెప్పానో ఈ కండిషన్స్ అన్నీ కూడా మీరు కలిగి ఉన్నారా? కలిగి ఉంటే ఓకే. లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్కి కానివ్వండి, సిఎస్సి సెంటర్కి కానివ్వండి, లేదు అంటే మండల కేంద్రంలో మీ యొక్క ఏఈఓ గారు ఉంటారు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అని చెప్పేసి మండల కేంద్రంలో ఉండడం జరుగుతుంది. అతని వద్దకి వెళ్ళినా కూడా మీరైతే ఈ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మనకి పద్నాలుగు పదిహేను రోజుల సమయం ఉంది కాబట్టి ఎవరైతే అర్హత లేకుండా ఉన్నారో వారంతా కూడా మీరు ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటారు అని చెప్పేసి మీకోసం నేను యూజ్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు ఇరవై రెండో విడత బెనిఫిషరీ లిస్ట్ ఎక్కడ ఉంది, ఏ విధంగా చూసుకోవాలి అనేటటువంటి వీడియోని కూడా చేసి పెడతాను. ఈ వీడియోకి కనుక రెస్పాన్స్ అనేది మీరు లైక్స్ రూపంలో ఎక్కువ లైక్స్ వచ్చినట్టయితే నేను తప్పనిసరిగా రైతు సోదరులకి ఆ వీడియోను కూడా చేసి పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ వీడియో కావాలి, ఇరవై రెండవ విడతకి సంబంధించి బెనిఫిషరీ లిస్ట్ కావాలి అనుకునేటటువంటి రైతు సోదరులంతా కూడా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు తెలిసినటువంటి ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇది ఈరోజు తెలుగు స్కీమ్స్లో భాగంగా ఉన్నటువంటి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you, thank you.